ఈరోజు డేటు ఆగస్టు 3వ తారీఖు. Etios వి వర్షన్, ఇది మిడిల్ వేరియంట్, పెట్రోల్ వర్షన్, 2011 మోడలు. బండి బాగుంది, ఇది మొత్తం షీల్డ్ ఉంది ఇంజిన్. ఇది ప్రస్తుతం వచ్చేసి ఢిల్లీలో అయితే ఉంది. టైర్లుగా 80% టైర్లు ఉన్నాయి, 4. ఒకసారి ఎంట్రీలు కూడా చూపిస్తాను చూడండి. బండి చాలా బాగుంది, వైట్ కలరు, మొత్తం షీల్డ్ ఉంది ఇంజిన్. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు, పెట్రోల్ వర్షన్ ఇది, 2011 Etios V version middle variant. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేసినట్టే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను.